Audio Jungle.
Welcome to JP News.
వెంకటగిరి పోలీస్ స్టేషన్లో రైటర్గా విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ వెంకటయ్య గారు నేటి సాయంత్రం మృతి చెందారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వెంకటయ్య విధి నిర్వహణలో ఉండగా శ్వాసకోశ సమస్య తలెత్తడంతో ఆయన్ను ఆసుపత్రికి తరలించారు సహచర సిబ్బంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అతను మృతి చెందడంతో పలువురు పోలీసు సిబ్బంది దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు AV Ramana, circle inspector of police, Venkatagiri. వెంకటగిరి police స్టేషన్లో గత 4 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నిడిగంటి వెంకటయ్య గారు హెడ్ కానిస్టేబుల్. ఈయన ఈ ఎంతోమంది మన దగ్గర ఉన్నటువంటి సిబ్బందితో కానీ వచ్చినటువంటి పిటిషనర్స్తో కానీ ఎంతో కలివిడిగా ఉండి వాళ్ళ యొక్క సమస్యల్ని సానుకూలంగా అర్థం చేసుకుని ఆ సమస్యల్ని పరిష్కారం చేయడంలో చాలా ముందుంటాడు. అటువంటి వ్యక్తి దురదృష్టవశాత్తు ఈరోజు మధ్యాహ్నం 3:30 సమయంలో ఆయాసం వస్తుందని చెప్పేసి పోలీస్ స్టేషన్లోనే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉండగా సాటి సహచరులు నాకు ఫోన్ చేసిన పిదప ఇమ్మీడియట్లీగా అతన్ని హాస్పిటల్ తీసుకుపోమని చెప్పేసి తెలియపరచడం జరిగింది. వెంటనే మన వెంకటగిరి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. అక్కడ పరీక్షించినటువంటి డాక్టర్సు ఇమ్మీడియట్లీగా తిరుపతి అమర హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పేసి రిఫర్ చేస్తే దాని మేరకు ఇమ్మీడియట్లీగా మళ్ళీ నాకు తెలియపరిచారు. ఇమ్మీడియట్లీగా అంబులెన్స్లో వెంకటయ్య గారిని అమర హాస్పిటల్కి తీసుకొని పోవడం జరిగింది. అమర హాస్పిటల్కి వెళ్ళేవారికి సాయంత్రం 5:15 అయింది. అక్కడ డాక్టర్లు పరిశీలించి అతను చనిపోయినట్టుగా డిక్లేర్ చేయడం జరిగింది. మాతో ఎంతో కలివిడిగా ఉండి అలాగే సహచరులతో కూడా ఎంతో కలివిడిగా ఉండి వచ్చినటువంటి పిటిషనర్స్తో ఎంతో సౌమ్యంగా మాట్లాడి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడంలో ఎంతో కృషి చేసినటువంటి మా సాటి సహచరుడు ఈరోజు ప్రాణాలు కోల్పోవటం మమ్మల్ని అందరినీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా కన్నీటి సముద్రంలో ముంచివేసిందని చెప్పేసి తెలియపరుచుకుంటా ఉన్నాను. వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాను. వారి యొక్క స్వగ్రామం తాళ్లపల్లి గ్రామం, బాలాయపల్లి మండలం. రేపు మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలు ఆ గ్రామంలో జరుగుతాయి. మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ అసోసియేషన్ సిబ్బంది అలాగే మేము కూడా ఆ అంతిమ కార్యక్రమాలకి మేము అటెండ్ అవుతాము. వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా వారికి ఎప్పుడు కూడా పోలీస్ శాఖ అండదండలు ఉంటాయి. ఏ రకమైన సమస్యలు ఉన్నా కూడా అలాంటి సమస్యలన్నిటికి కూడా ప్రత్యేకంగా మేము దగ్గరుండి వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొకసారి ప్రగాఢమైనటువంటి సానుభూతిని పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాను. Thank you.